హాయ్ అండి, నమస్తే. నేను మీ కిరణ్ చెఫ్ని. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి భోజనశాలలో చేసేటువంటి dhondakaya pakodi అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, పైగా టూ డేస్ వరకు నిల్వ ఉంటుంది. దీన్నే దొండకాయ సిక్స్టీ ఫైవ్ అని అంటారు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకునే విధంగా నేను సింపుల్గా చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి నేను ఒక హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నానండి. దొండకాయ కటింగ్ చూడండి నేను ఎలా చేస్తున్నానో యాజ్ ఈజ్గా అలా చేసేయండి. చిన్న అయితేనేమో నాలుగు పీసులు, ఒకవేళ దొండకాయ కొంచెం పెద్ద సైజు ఉంటే ఆరు వరకు ముక్కలు కట్ చేయండి. ఇలా పొడుగ్గానే కట్ చేయండి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకోవాలండి. ఒకవేళ పెద్ద సైజు ఉంటే ఖచ్చితంగా మాత్రం ఆరు చేసుకోవాలి, ఎందుకంటే దొండకాయ అనేది సరిగా ఉడకదు కాబట్టి. అందుకే వీడియోలో మీకు పిన్ టు పిన్ చూపిస్తున్నాను క్లియర్గా. ఇవి చిన్నగా ఉన్నాయండి దొండకాయలు. ఇలా ఇలా కట్ చేసేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, కటింగ్ మొత్తం ఇదే టైప్లో ఉండాలి, మొత్తం ఏ టు జెడ్. ఆ తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత ఆ తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ పడుతుందండి. తర్వాత అర టేబుల్ స్పూన్ వరకే కారం పడుతుంది. తర్వాత జీలకర్ర అండి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర. తర్వాత వాము అండి, వాము వచ్చేసి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోండి. తర్వాత ధనియా పౌడర్ ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోండి. ధనియా పౌడర్ వేసుకొని కలుపుకోండి. కలుపుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఒక పావు గంట పక్కకు పెట్టండి. దాంట్లో కొంచెం బియ్యం పిండి అండి, బియ్యం పిండి వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ వేసేయండి. తర్వాత దాంట్లో ఒక పది టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసేయండి. ఇంతేనండి, ఇంకా ఏది కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కలుపుకోండి.
కలుపుకుంటేప్పుడు వాటరు అనేది కొంచెమే ఉందా లేదా అనే విధంగా పోసేయండి. ఎక్కువ పోయొద్దండి, ఎక్కువ పోతే పకోడీ అనేది గట్టిగా రాదు. అందుకే టచ్ చేయండి అంతే. ఆల్రెడీ దొండకాయ నుంచి కొంచెం వాటర్ కూడా మనం కలుపుతుంటే దిగుతాయి కాబట్టి కొంచెం టచ్ చేయండి అంతే, ఇంకేమీ అవసరం లేదు. తర్వాత ఆయిల్ పోసుకోండి. ఆయిల్ మాత్రం ఆయిల్ పోసుకుంటేప్పుడు మీరు కొంచెం గోరు వెచ్చగా అయ్యేటట్టు చూడండి. మరీ చల్లగా ఆయిల్లో మాత్రం పకోడా వేయరాదు. వేసే ముందు ఒకసారి మీరు ఏం చేస్తారంటే చేయిని కొంచెం వాటర్లో తడుపుకోండి. తడుపుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిందా లేదా చెక్ చేసుకోండి. చూడండి, నేను ఎలా చెక్ చేస్తున్నానో అలా చెక్ చేసేయండి. అంటే ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు పకోడీ అనేది వేయాలండి. పకోడీ అనేది కాస్త జాగ్రత్తగా వేయాలి, ఎందుకంటే మనకు ఆయిల్ అనేది ఒక్కొక్కసారి పేలుతుంది కాబట్టి దొండకాయ అనేది కొంచెం పచ్చిగా లాగుంటే పేలుతుంది, కాస్త జాగ్రత్తగా వేయించండి. ఇంతేనండి, మనకు పకోడా ఎలా అయిందో తెలిసిపోతుందంటే ఈ విధంగా నేను చెప్పిన విధంగా చూడండి. ఇప్పుడు పకోడా కాలేదండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పకోడా కాలేదు, పూర్తిగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. దొండకాయ కూడా మనకు బాగా మగ్గినట్టు అవుపడుతుంది. అప్పుడే పకోడా తీసేయాలండి. కొంచెం వెంటనే కాదండి, దొండకాయ పకోడా అనేది కాస్త లేట్ అవుతుంది. అన్ని పకోడాలో కాదు, ఆనియన్ పకోడా ఈ టైప్లో కాదండి, చాలా త్వరగా కాదు. దొండకాయ పకోడా అనేది కాస్త టైం పడుతుంది. అందుకే నేను పిన్ టు పిన్ మీకు క్లియర్గా చెప్తున్నాను. చూడండి, ఇప్పుడు అయిపోయింది. దొండకాయ అనేది పూర్తిగా మగ్గిపోయినట్టు అవుపడాలండి. అప్పుడే దొండకాయ అనేది అయిపో అయిపోతుంది. నెక్స్ట్ టైం కోటింగ్ ఇచ్చేటప్పుడు మాత్రం అంత టైం పట్టదండి. నెక్స్ట్ టైం వేసేటప్పుడు, రెండోసారి వేసేటప్పుడు చాలా త్వరగా అయిపోతుంది. అదొకటి చూసుకోవాలి మనం. ఇంతేనండి, దొండకాయ పకోడీ అనేది రెడీ. దీంట్లో మీ దగ్గర ఏ చాట్ మసాలా ఉంటే ఆ చాట్ మసాలా వేసుకోండి. మ్యాక్సిమం బాదుషా ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. బాదుషా చాట్ మసాలా అనేది ఇంకా టేస్ట్ అదనంగా ఉంటుంది. దాంట్లో కొన్ని మిర్చి కానీ కరివేపాకు కానీ వేసి తీసేసి పక్కా పెట్టుకోండి. ఇది మామూలుగా భోజనంలో కానీ ఇంట్లో ఏదైనా సరే కర్రీకి యాడ్ చేసుకోవాలన్నా, ఏదైనా పప్పు చేసినప్పుడు కానీ యాడ్ చేసుకోవాలన్నా ఈ దొండకాయ పకోడీ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ మాత్రం. ఇంకా మీకు ఫుడ్లో ఏం కావాలనుకుంటున్నారో అది కూడా మీరు కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా మీకు ఏం కావాలనుకున్నా కూడా కామెంట్ చేయండి. ఓకే, చాలా thank you అండి.